యోబు గ్రంథం 26 అధ్యాయం 7వ వచనంలో ఒక మాట ఉంటుంది, భూమిని దేవుడు శూన్యంలో వేలాడదీసెను అని ఉంటుంది. అంటే the earth is suspended in the space అని ఉంటుంది. భూమిని తీసుకెళ్ళి స్పేస్లో సస్పెండ్ చేశాడు అని ఉంటుంది. కాబట్టి భూమిని దేవుడు ఎలాగ సస్పెండ్ అంటే గాలిలో దాన్ని ఏలాడదీశాడట. భూమిని ఉత్తర దిక్కున భూమిని శూన్యంలో వేలాడదీశాను అని బైబిల్లో ఉంది. God suspended the earth in the space అన్నాడు. ఎంత కరెక్ట్గా అన్నాడు. నిజానికి గలీలియో కొన్నాళ్ళ తర్వాత గలీలియో వచ్చి టెలిస్కోప్ కనుక్కున్న తర్వాత ఆయనకు అర్థమైంది ఈ విషయము. బైబిల్లో ఆ విషయాలన్నీ ఉన్నాయి, కానీ తర్వాత వాళ్ళకి అర్థమైంది. అయితే చాలామంది బ్రూనోని, గలీలియోని, కోపర్నికస్ని